Good morning, welcome back to MMZ RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇక్కడ మీకు కనిపించేది స్వీట్, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఏం స్వీట్ అనుకుంటున్నారా? కందగడ్డ స్వీట్ అండి. పాయసం అసలు ఎంత బాగుంటుందో చేస్తేనే తెలుస్తుంది, చేయని వాళ్ళకు దాని రుచి తెలియదు. అసలు నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది. అసలు ఒక్కసారి చేస్తే మళ్ళీ జన్మలో కూడా మర్చిపోరండి. ప్రొద్దున తింటే సాయంత్రం వరకు అదే నోట్లో అదే టేస్ట్ వస్తుంటుంది. అంత అద్భుతంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ ఎంత ఈజీయో. ఇగో కందగడ్డ ప్రియులు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఇగో మంచిగా ఉడకబెట్టుకున్నవి. మన తెలంగాణలో కందగడ్డ అంటారు కదా, స్వీట్ పొటాటో, shakkargand అంటారు దీన్ని కూడా. ఓకే, మంచిగా ఇట్లా ఉడకబెట్టుకున్నాక ఇగో ఇట్లా మొత్తం పొట్టు మొత్తం తీసేసినాక ఒక బౌల్లో వేసుకొని ఇదిగోండి ఇలా స్పూన్తోనైనా దేంతోనైనా స్మాష్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మంచిగా స్మాష్ చేసుకున్న తర్వాత, లేదంటే మీకు చేతితోటి కాకపోతే ఇంత మిక్సీలో వేసుకొని మిక్సీ జార్లో వేసారు. ఇగో మీరు మంచిగా ఇంట్లో పాలు పోయాలి. ఇలా ఎంత చిక్కటి పాలు పోస్తే అంత మంచి టేస్ట్ ఉంటుంది. ఇట్లా వేసుకొని ఇక మీకు చేతితోటి కలపడానికి పెద్ద ఇబ్బంది అయితే మీరు మిక్సీ చేసుకోవచ్చండి. పెద్ద పని ఇంకా మిక్సీ గ్రైండర్లో వేయడం అది ఇది. సో కందగడ్డలు ఏంటంటే ఒక చిన్నగా దారం లాంటివి ఉంటాయండి. సో దానికోసమని మీకు వీడియోలో ముందు చూపిస్తాను చూడండి. తర్వాత ముందు ఒక బౌల్ పెట్టి దేశీ ఘీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా మంచి ఫ్రై చేసుకోండి. తర్వాత అదే బౌల్లో ఇప్పటిదాకా చేసుకున్న మిశ్రమం ఇదిగోండి ఇలా వేయండి. ఇలా ఎందుకు వేయాలి అని అంటే అలా వడగట్టకపోతే ఏం కాదు, కాకపోతే ఈ స్వీట్ పొటాటోలో చిన్న దారం లాంటివి డిస్టర్బెన్స్ చేస్తాయండి. దారం లాంటి ఇట్లా వస్తాయి లాస్ట్కి, మీరు చూడండి ఒకసారి. మనం తింటున్నప్పుడు కూడా కొంచెం డిస్టర్బెన్స్ చేస్తాయి. లేదు అంటే మీకు మిక్సీ చేసుకోవచ్చు. ఓకే, ఇలా అయితే కొంచెం నీట్గా చూడడానికి బాగుంటాయి, తినడానికి కూడా బాగుంటాయి. ఇక చూసిరా వేస్టేజ్ ఏం పోదు, చేతితోటి కూడా ఇక చూసిరా ఇక ఇట్లా అస్సలు వేస్ట్ పోదు. ఒక్కసారి కందగడ్డ ప్రియులు తప్పకుండా ఇది పాయసం చేసుకోండి, జన్మలో మర్చిపోరు, అంత బాగుంటుంది. వీడియో నచ్చుతుంటే మాత్రం లైక్ చేయాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఓకే, మీరు షేర్ చేస్తే కూడా ఎందుకు వేరే వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది, తెలియని వాళ్ళకు. ఇదిగోండి అదే బౌల్లో మీకు ఎలా వేసుకోవాలో ఇంకా పాలు దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇక తర్వాత కొబ్బరి తురుము అండి, ఇంట్లో ఉన్న కొబ్బరి తురుము అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఎండు కొబ్బరిని ఇలా తురుము చేసుకొని వేసుకోవాలి, మస్తు టేస్ట్ ఉంటుంది. ఓకేనా, పక్కకు పెట్టుకోండి. ఇదిగోండి మీరు సరిపడని పాలు పోసుకోండి, దానికి తగ్గట్టే షుగర్ వేసుకోండి. మీరు తక్కువ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. తర్వాత మనం ఎండు కొబ్బరి తురుము ఇలా ఇదిగోండి వేసుకోండి. ఇప్పుడు ఇంట్లో ఉన్నాయి దొరుకుతాయి కూడా కొబ్బరి తురుము. సో తర్వాత ఇలాచీ పౌడర్ అండి. సో ఇది నేను షుగరు ఇలాచీలు రెండు మిక్సీ చేసి పట్టుకున్నవి, అందుకే ఎక్కువ అనిపిస్తుంది. తర్వాత సాల్ట్ అండి, ప్రతి స్వీట్లో ఖచ్చితంగా చిటికెడు సాల్ట్ వేస్తేనే ఆ మజా వేరు.
ఇగో ఇలా మంచిగా చూసిర్రు ఎంత మంచిగా. తర్వాత దేశీ ఘీ అండి, ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. స్వీట్ అంటేనే ఘీ. అయిపోయిందండి. ఇక చూసిరా క్షణాలల్లా రెడీ అయిపోతారు. మీరు ఎవరైనా వచ్చినప్పుడు ఇట్లా చేసేస్తే వాళ్ళు అసలు గుర్తు కూడా పట్టరు. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఆ ఫ్లేవర్ ఎంత బాగుంటుంది అంటే అసలు చెప్పలేను నేను. మీరు ఒకసారి చేయవలసిందే. మీకు ఇక చూడండి, పాలు మీరు ఎన్ని పోసుకుంటారో దాన్ని బట్టి మీరు ఎన్ని గడ్డలు తీసుకున్నారో దాన్ని అన్నీ అటు ఇటు చూసుకొని వేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇట్లా వేసుకోవాలని ఏం లేదు. డ్రై ఫ్రూట్స్ తోటి మీరు ఎంత నచ్చితే అలా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఓకేనా? మీకు నచ్చిందా మరి? మీరు ట్రై చేసిరా? ఎప్పుడైనా మీరు ఇలా చేసారా? చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఓకేనా? ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయాలబ్బా, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఓకేనా? మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఒకసారి ట్రై చేయడం కూడా మర్చిపోవద్దు. ఒక్కసారి ట్రై చేయండి. ఈ హాలిడేస్ ఉన్నాయి కదా ఇప్పుడు, పిల్లలకు ఒకసారి ట్రై చేయండి. అవి సీజన్లో కూడా దొరుకుతాయి. ఇప్పుడు మన మార్కెట్లలో, సూపర్ మార్కెట్లలో కూడా దొరుకుతాయి ఇప్పుడు, సీజన్ లేకున్నా. సో ఒక్కసారి తీసుకొచ్చి ఇలా చేయండి, సూపర్ ఉంటుంది అసలు, అద్భుతం. అమృతం అంటే ఏంటిదో దీన్ని చూస్తే తెలుస్తుంది మీకు. అమృతం అమృతం అంటే ఏంటిదో అనేది అంత తెలుస్తుంది. అంత బ్రహ్మాండమైన రుచి. ఓకేనా? మరి ఒక్కసారి ట్రై చేయండి పిల్లల కోసం. షుగరు మీకు నచ్చినది వేసుకోవచ్చు. ఓకే, ఇంట్లో పెద్దవాళ్ళు, పిల్లలు ప్రతి ఒక్కరు తినవచ్చు. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching. Bye, take care. Comments మాత్రం రాయడం మర్చిపోకండి. ఓకే.